ప్రకాశం జిల్లా మర్రిపూడి కొండ సమీపంలో ఒక వ్యక్తి అనుమానాస్పద మృతి సంచలనం కలిగిస్తోంది. అత్యంత దారుణంగా అతని మర్మాంగాలు కోసివేసి చంపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మర్రిపూడి స్థానిక మండల విద్యాశాఖ కార్యాలయంలో తాత్కాలిక ఉద్యోగిగా పనిచేస్తున్న కె రాజశేఖర్ ఈ రోజు ఉదయం కూడా స్థానికంగా హోటల్లో అల్పాహారం సేవించినట్లు స్థానికులు చెబుతున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. అతడు అత్యంత దారుణంగా మృతి చెందిన వార్త స్థానికంగా సంచలనం కలిగిస్తోంది. అతను ప్రయాణం చేస్తున్న మోటార్ సైకిల్ ను గుద్ది కింద పడిపోయినట్టుగా ఏదో ఒక వాహనానికి కట్టి ఈడ్చుకెళ్లి చంపినట్లు గుర్తులు కనిపిస్తున్నాయని స్థానికులు తెలుపుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు మనకు ఇక్కడ పొదిలికొండ దగ్గర ఒక అన్నోన్ డెడ్ బాడీ కనిపించింది అనేటువంటి ఇన్ఫర్మేషన్తో ఇమీడియట్గా మనం సీన్ ఆఫ్ అఫెన్స్కి రావడం జరిగింది. ఇతని ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ మనం వెరిఫై చేయగా ఇతను రాజశేఖర్ ఇతని పేరు. ఎంఈఓ ఆఫీస్లో, మర్రిపూడి ఎంఈఓ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాడు. ఇతన్ని ఫస్ట్ మనం యాక్సిడెంట్ అనుకున్నాం, కానీ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసి ఇక్కడ ఉన్న సిచ్యుయేషన్ చూసిన తర్వాత ఇది మర్డర్ అని చెప్పి మనకు డౌట్ వస్తూ ఉంది. కాబట్టి ప్రజెంట్ మనకి ఇక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐటమ్ని కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇక్కడ టైర్ మార్క్స్, కారుకు సంబంధించిన టైర్ ఇవన్నీ కనిపిస్తున్నాయి.
అన్న అంత ముందుకు వెళ్ళకన్నా.
అలాగే మందు బాటిల్స్, కార్ ఏదైతే మడ్ గార్డ్ ఉంటుందో అవి కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అసలు ఏంటి, ఎవరు జరిగింది, ఎవరు దీన్ని మర్డర్ చేసి ఉండొచ్చు అనేటువంటి కోణంలో మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఈ లోపల సీన్ ఆఫ్ అఫెన్స్ని మనం గార్డ్ చేసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మెటీరియల్ని కూడా మనము సీజ్ చేయడం జరిగిందండి.